ఈరోజు మన జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి ఉత్సవాల్ని మా భీమవరంలో G M C Balayogi memorial model municipal school నందు ఈ రోజున ఈ ఇక్కడ మీ పిల్లలందరి ముందు కూడా జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. నెహ్రూ గారికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆయనకి చిన్నపిల్లల్ని ఎక్కువ దగ్గర చూసుకుని రేపటి భవిష్యత్తు మీరందరూ బాగా చదువుకుని ఒక నెహ్రూ గారిని ఆదర్శంగా తీసుకుని ఆయన మన భారతదేశంలో ఇదివరకు ఆయన ప్ర- మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరంటే మన జవహర్లాల్ నెహ్రూ గారే. భారతదేశం ఆయన వచ్చినప్పుడు ఒక గుండు సూది తయారు చేసే కంపెనీ కూడా మన భారతదేశంలో లేదు. ఈ రోజు మనం ఈ రోజు ఈ రోజు ఇంత ఈ మున్సిపల్ స్కూల్లో ఇలా చదువుకుంటున్నామంటే ఆ రోజున మన నెహ్రూ గారు వేసిన బాటే ముఖ్య కారణం. ఈ రోజున ఐఐటి ఏంటి, IT, triple IT, AIIMS హాస్పిటల్లో మన ప్రాజెక్టులు ఈరోజు మంచినీళ్ళు వస్తున్నాయంటే ఈరోజు ఇక్కడ అందరికీ ఆ రోజు ప్రాజెక్టులు కట్టి భారతదేశం ఈరోజు ఎంత డెవలప్మెంట్ అవ్వడానికి కారణం మన జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన ప్రధానమంత్రిగా ఉండి ఈ టెక్నాలజీని ఇంత భారతదేశాన్ని టెక్నాలజీ తీసుకొచ్చి రోడ్లు, కొన్ని గ్రామాల్లో కరెంటు కూడా లేదు, అసలు కరెంటే లేదు ఆ- ఆయన ప్రధానమంత్రి చేసే టైంలో. ప్రతి ఊరికి కరెంటు తీసుకొచ్చి రోడ్లు తీసుకొచ్చి ప్రతి ఊర్లో అందరూ కూడా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పి ఆ, స్కూల్ కట్టించి ఎన్నో కార్యక్రమాలని ఆ రోజున నెహ్రూ గారు చేసింది. ఈ రోజు అంతా అలాగా జరుగుతుంది. అలాంటి జవహర్లాల్ నెహ్రూ గారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని మనం అంతా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.